హాయ్ ఫ్రెండ్స్, నా పేరు లక్ష్మి. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేస్తున్నాను. నా ఛానల్ పేరు Lakshmi Ideas. నా ఛానల్లో మొట్టమొదటిసారిగా వరలక్ష్మి వ్రతం కోసం అమ్మవారికి చీర ఎలా కట్టాలో కట్టి చూపిస్తాను. ఈ చీర కట్టడం కోసం నేను కూజా టైప్లో ఉండే బిందెని తీసుకున్నాను. దీంట్లో సగం వరకు బియ్యం పోసి ఉంచాను. దానిపైన దీనికి కరెక్ట్గా ఫిట్ అయ్యేలాగా ఒక చిన్న చెమ్మును తీసుకున్నాను. దానిపైన ఇంకొకటి సెట్ అయ్యేలాగా ఇంకొక చెమ్ముని తీసుకున్నాను. ఈ మూడు కూడా కదలకుండా ఉండడం కోసం నేను టూ వే స్టిక్కర్ని వేసుకుంటున్నాను. ఈ విధంగా టూ వే స్టిక్కర్ని వేసుకుని కరెక్ట్ పొజిషన్ చూసుకొని మీరు దీన్ని గట్టిగా స్టిక్ చేసుకోవాలి. ఇలా two way sticker three sides అంటించుకుంటే గట్టిగా ఉంటుంది, బిందె కదలకుండా ఉంటుంది. సో దీని తర్వాత నేను ఒక కొబ్బరికాయని దీనిపైన ఫిక్స్ చేశాను. దీని ఫ్రంట్ పార్ట్ లో అమ్మవారి ఫేస్ వస్తుంది. అమ్మవారి ఫేస్ అనేది బయట మీకు పూజా సామాగ్రి షాప్స్ లో దొరుకుతుంది, అది పెట్టుకోండి. అమ్మవారికి చేతులు పెట్టడం కోసం నేను తీగ తీసుకున్నాను. ఇది దండెం తీగ అయినా తీసుకోవచ్చు, లేదా వైండింగ్ వైర్ తీసుకోవచ్చు. దీన్ని మీరు పైన అమర్చుకున్న ఈ దానికి చెమ్ముకి సరిగ్గా మధ్యకి ఈ విధంగా ఒక ఫోల్డ్ చేసుకోండి, కదలకుండా ఉండడం కోసం. దీన్ని ఈ రకంగా ఫోల్డ్ చేసుకోండి. ఈ ఫోల్డ్ చేసుకున్న వైర్ చుట్టూ ఒక తెల్లటి క్లాత్ను తీసుకుని దీన్ని కూడా సగానికి ఈ రకంగా తీసుకొని సేమ్ ఇందాక తీగ అమర్చినట్టే దీన్ని కూడా తీగ చుట్టూ తీగ కనిపించకుండా దీన్ని చుట్టేసుకోవాలి. ఈ విధంగా చుట్టుకున్న తర్వాత ఈ చివరి భాగంలో సేఫ్టీ పిన్ని పెట్టుకున్నాను కదలకుండా. సో నెక్స్ట్ నేను అమ్మవారికి బ్లౌజ్ పీస్ తీసుకున్నాను. ఇది బ్లౌజ్ పీస్. దీన్ని నేను నాలుగు భాగాలుగా ఫోల్డ్ చేసుకున్నాను. ఈ ఫోల్డ్ చేసుకున్నప్పుడు లెఫ్ట్ సైడ్ తక్కువ భాగం తీసుకుంటున్నాను, రైట్ సైడ్ హ్యాండ్ కనిపిస్తుంది కాబట్టి ఎక్కువ భాగాన్ని తీసుకుంటున్నాను. బ్లౌజ్ ని నేను ఈ విధంగా రైట్ సైడ్ ఎక్కువ ఉండేలాగా పెట్టుకుని ఈ హ్యాండ్ కనిపించకుండా, వైట్ క్లాత్ కనిపించకుండా ఇది కవర్ చేసుకోవాలి. వెనకాల సేఫ్టీ పిన్ని పెట్టుకున్నాను. ఇక్కడ కూడా వైట్ క్లాత్ కనిపించకుండా మీరు కవర్ చేసుకోవాలి. అండ్ నేను అమ్మవారికి కట్టడం కోసం రెండు వైపులా టూ కలర్స్ ఉండే బోర్డర్ ని తీసుకున్నాను. ఇదైతే అమ్మవారికి చీర కడితే చాలా అందంగా వస్తుంది. ఎందుకంటే ఈ శారీని నేను హాఫ్ కి ఫోల్డ్ చేస్తాను. సో ఫోల్డ్ చేసి టూ లేయర్స్ గా వస్తుంది, టూ స్టెప్స్ గా వస్తుంది. సో అందంగా కనిపిస్తుంది. సో దీన్ని నేను హాఫ్ కి ఫోల్డ్ చేసుకుంటున్నాను.
ఇలా నేను బోర్డర్ని టూ సైడ్స్ కనిపించేలాగా, అంటే శారీ ఇలా ఉంటుంది, దీన్ని ఇది పై భాగానికి వచ్చేలాగా పెట్టుకుంటున్నాను. ఈ చీర ఉప్పాడ పట్టు, ఇది రెండు వైపులా రెండు కలర్స్ ఉండడం వల్ల కట్టిన తర్వాత చాలా అందంగా కనిపిస్తుంది. దీనిని మనం చీర కట్టుకున్నట్టే సేమ్ ఫస్ట్ లేయర్ ని అదే విధంగా పెట్టుకొని సెకండ్ దీన్ని చుట్టూ ఒక చుట్టు తిప్పుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ రకంగా ఫ్రిల్స్ పెట్టుకొని కొంచెం పెద్ద పెద్ద కుచ్చుళ్ళు పెట్టుకోండి, ఎందుకంటే శారీ చాలా పెద్దగా ఉంటుంది. సో పెద్ద ఫ్రిల్స్ పెట్టుకుంటే చక్కగా అందంగా కూడా కనిపిస్తుంది. ఇలా కుచ్చుళ్ళు పెట్టుకున్న తర్వాత ఈ రకంగా పెట్టుకున్న తర్వాత పళ్ళు దగ్గరకు వచ్చేసరికి మీరు దీన్ని ఇలా అందంగా పేర్చుకుంటూ ఇలా ఒక నాడాతో నేను ఇక్కడ టై చేస్తున్నాను, అంటే కట్టేస్తున్నాను ఫ్రిల్స్ ని. ఈ విధంగా ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత కింద నేను నాడాతో వెనకాల కట్టేశాను. ఇలా ఫ్రిల్స్ పెట్టుకున్న దాన్ని మూవ్ అవ్వకుండా బ్లౌజ్ పీస్ కి మీరు అటాచ్ చేసుకోండి. అటాచ్ చేసుకున్న తర్వాత మనం శారీకి ఫ్రిల్స్ పెట్టుకున్నట్టే ఫ్రిల్స్ పెట్టుకున్నాను. దీన్ని వెనుక భాగం నుంచి ఇలా తీసుకొచ్చి ఈ రకంగా వేసుకోవాలి. ఫ్రంట్ నీట్గా ఉండేలాగా ఫ్రిల్స్ ని అమర్చుకోండి. ఒక కొబ్బరికాయని తీసుకుని ఈ పై భాగంలో పెట్టి, అలాగే ఇది అమ్మవారి ఫేస్, ఇది పూజా సామాగ్రి షాప్ లో మీకు దొరుకుతుంది. ఈ ఫేస్ ని ఇలా నేను అటువైపు ఇటువైపు చెవుల దగ్గర ఇచ్చిన హోల్స్ తో దారం కట్టుకున్నాను. మీరు కూడా అదే విధంగా కట్టుకుని ఇలా ఫ్రంట్ ఫేస్ కొబ్బరికాయ కనిపించకుండా కవర్ చేసుకోవాలి. అమ్మవారి కోసం నేను సవరము కుప్పులతో ఒక జడను వేసుకున్నాను. ఆ జడని అమ్మవారికి వెనక ఉన్న కొబ్బరికాయకి నేను కట్టుకుంటున్నాను. అమ్మవారికి జడ వెనుక భాగంలో కొబ్బరికాయకి కట్టుకోవాలి. కట్టుకున్న తర్వాత ఇలా అందంగా అలంకరించుంటే అమ్మవారు చాలా బాగుంటుంది. సో నా దగ్గర ఉన్న వస్తువులతో అమ్మవారిని అలంకరిస్తున్నాను. అమ్మవారికి అంత అలంకరణ అయిపోయింది. చెవులు పెట్టుకోవడం కోసం కూడా ఇక్కడ ఒక హోల్ ఇస్తారు. ఆ హోల్కి నేను చెవుల్ని కూడా పెడుతున్నాను. అండ్ ఫైనల్ గా ముక్కు పుడక పెడుతున్నాను అమ్మవారికి. ఎడమ భాగంలో అమ్మవారికి ముక్కు పుడకని కూడా అమరుస్తున్నాను.
ముక్కు పుడకను కూడా అలంకరించుకున్నాను. నా దగ్గర ఉన్న వస్తువులతో మా ఇంటి వరమహాలక్ష్మిని ఈ వారం నేను అలంకరించుకున్నాను. అలాగే మీరు కూడా వచ్చే వారం అమ్మవారిని అలంకరించుకుంటారని ఆశిస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to my channel Lakshmi Ideas. Thank you.